కోడ్ ఉంటే దాని మీద కోర్టుకి వెళ్తే కోర్టులో ఏం డెసిషన్లు ఇవ్వవు, ఇష్టం ఉంటే చేయొచ్చు, ఇష్టం ఉంటే చేయకూడదు. అంటే ఎప్పుడైనా మీరు గుర్తుంచుకోవాలి, చట్టం అనేది ఎప్పుడైనా మంచిగానే ఉంటుంది. ఎక్కడ చేసినా గవర్నమెంట్ ప్రభుత్వాలు ఏం ప్రవేశపెట్టినా మంచి కోసమే ప్రవేశపెడతాయి. కానీ దాన్ని ఎంతవరకు ఇంప్లిమెంట్ చేస్తున్నారు అనేది మనం ఆలోచించాలి. ఇప్పటి వరకు ఉన్న చట్టాలు ఒక 60%, 55% కార్మికులకు అనుకూలంగా ఉంటే ఒక 45%, 40% ఏదైతే పారిశ్రామికవేత్తలకి అనుకూలంగా ఉండేది. కానీ ఇప్పుడు తీసుకొచ్చిన ఈ కోడ్ల వల్ల పూర్తిగా 70-80% పారిశ్రామికవేత్తలకు అనుకూలంగా, ఒక 20-25% మాత్రమే మనకు అనుకూలంగా ఉన్నాయి. అందుకనే యూనియన్లు అన్నీ కలిసి వీటిని వ్యతిరేకిస్తున్నాం. సరే, వాళ్ళు ప్రభుత్వ అధికారులు, వాళ్ళకి బాధ్యత ఉంది, పైనుంచి ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయి కాబట్టి వాళ్ళు చెప్పాల్సిన బాధ్యత వాళ్ళది. ట్రేడ్ యూనియన్లుగా మనకున్న అభిప్రాయాలని వాళ్ళ దృష్టికి తీసుకెళ్లాల్సిన బాధ్యత మన మీద ఉంది కాబట్టి ఈ విషయాలు ఇక్కడ చెప్తున్నాం. ఇది వ్యక్తిగతంగా వాళ్ళ మీద మనకు వ్యతిరేకత కాదు, ఇది ప్రభుత్వ విధానాలు. మనం ఏదైతే ఈరోజు మాట్లాడతామో ఆ విషయాన్ని వాళ్ళు కూడా పై స్థాయికి తీసుకెళ్ళి పైన ప్రభుత్వానికి వాళ్ళు చెప్తారు. దాని మీద ఏదన్నా మార్పులు జరిగితే జరగచ్చు, లేకపోతే లేదు. దాని మీద తర్వాత నిర్ణయం ఉంటుంది. ముఖ్యంగా ఈ చట్టాలు రావడం వల్ల ఇప్పుడు వాళ్ళు చెప్పారు కొన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. ఎస్, మనకు బెనిఫిట్స్ కనబడుతున్నాయి చూడటానికి, కానీ ఇంప్లిమెంట్ అవుతాయా? వాళ్ళు ఏమంటున్నారు, కాంట్రాక్ట్ కార్మికుడికి అపాయింట్మెంట్ ఆర్డర్ ఇస్తామంటున్నారు. అపాయింట్మెంట్ ఆర్డర్ ఇవ్వకపోయినా ఇప్పుడు మన దగ్గర ఉన్న కాంట్రాక్టర్లు ఉన్నారు, కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారు, వాళ్ళకి జాబ్ సెక్యూరిటీ ఉంది, వాళ్ళకి సిఎంపిఎఫ్ కట్ అవుతుంది, వాళ్ళకి ఒకసారి ఉద్యోగం ఇచ్చినా తీసేయడానికి వీల్లేదు, అయినా ఇది అపాయింట్మెంట్ ఆర్డర్ ఇస్తారు. దాంతో ఒరిగింది ఏమిటి అని అడుగుతున్నాం. మినిమం వేజ్ ఇప్పుడు కూడా ఉంది కదా, చట్టం ఉంది కదా, వాళ్ళకి ఎవరికైనా కాంట్రాక్ట్ కార్మికులకి మినిమం వేజ్ ఇస్తున్నారా? ఇవ్వటం లేదు. మరి ఈ చట్టం వచ్చిన తర్వాత కూడా ఇస్తారనేది మనకు నమ్మకం ఏంటి? ఈ ఉన్న చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయడం లేదు. మీరు చూశారు, మన ఓసీలో మొన్నటి వరకు ఓపీ కాంట్రాక్టర్ చేశాడు, 2 నెలల జీతం ఎగ్గొట్టిపోయాడు. మనం ఏమైనా చేయగలిగామా మన కార్మికులకి? మన కంపెనీ ఇవ్వకూడని డబ్బులు కూడా వాడి అకౌంట్లో వేసినా వాడు ఇంతవరకు ఇవ్వలేదు 3 నెలల నుంచి కార్మికులకి. మరి చట్టాలు ఉన్నాయి కదా, వాడి దగ్గర అంతా రికార్డు ఉంది కదా, సిఎంపిఎఫ్ కట్ అయింది కదా, వాడు పర్మనెంట్ ఉద్యోగస్తుడు అని ఉంది కదా రికార్డు. కానీ ఏం చేయగలిగారు? ఏం చేయలేదు. ఇలా బలమైన చట్టాలు ఉన్నప్పుడే చేయకపోతే రేపు వచ్చి రాబోయే రోజుల్లో ఏం చేయగలుగుతారు? రెండోది, వాళ్ళకి పిఎఫ్, ఈఎస్ఐ సౌకర్యం, ఇన్సూరెన్స్ బెనిఫిట్స్ వస్తాయంటున్నారు. ఎవరికి వస్తాయి ఇవన్నీ? ఈఎస్ఐ సౌకర్యం ఎవరికి వస్తుంది? 20,000 జీతం, 21,000 జీతం కన్నా తక్కువ ఉన్న వాళ్ళకి మాత్రమే వస్తుంది. ఇంకొక పక్క ఏం చేస్తున్నారు, మనం మొన్ననే ఎన్హాన్స్ చేసాం మినిమం వేజెస్, అది 18,000 నుంచి 24,000 చేసామంటున్నారు. అంటే వీరందరికీ 24,000 జీతం ఇస్తే ఈ ఈఎస్ఐ సౌకర్యం ఎందుకు వస్తుంది? ఇంకా అది లాజిక్, అది వాళ్ళకి పెంచరు, పెంచితే ఇది రాదు. ఈ చట్టాల వల్ల అయ్యేది లేదు. అదొకటి. రెండోది మినిమం వేజ్ అంటున్నారు. ఆ రోజు చట్టం ఉంది, మనం చూస్తున్నాం మన దగ్గరే రకరకాలుగా హోల్ ఇండియాలో హై పవర్ కమిటీ వేతనాలు ఇస్తున్నారు. మన సింగరేణిలో ఇస్తున్నారా? ఇది ప్రభుత్వ రంగ సంస్థే కదా, ఎవరో కాంట్రాక్టర్కి జేబులో పోయే డబ్బులు కాదుగా. అయినా కానీ ఇంప్లిమెంట్ చేయడం లేదు చట్టం ఉండి కూడా. మరి చట్టాలు వస్తే ఏమవుతాయి? అదేవిధంగా యాన్యువల్ హెల్త్ చెకప్స్ అంటున్నారు. అసలు పర్మనెంట్గా ఉద్యోగం ఉంటే కదా యాన్యువల్ చెకప్ ఉండేది. ఇది కాంట్రాక్ట్ బేస్ మీద టైం బౌండ్ ఉద్యోగాలు వస్తాయి రాబోయే రోజుల్లో. సింగరేణిలో మనం అపాయింట్ అయ్యాం, 60 సంవత్సరాల దాకా ఉద్యోగం చేస్తామని గ్యారంటీ ఇప్పుడు ఉంది, అప్పుడు ఉండదు. శ్రీరాంపూర్ ఓసీని మొదలు పెట్టారు, ఒక స్టార్ట్ చేస్తున్నారంటే ఒక 5 సంవత్సరాలు ఒక 20 మంది ఈపీ ఆపరేటర్లు కావాలంటే 20 మంది ఈపీ ఆపరేటర్లను తీసుకొని ఆ బొక్కైన తర్వాత వాళ్ళని ఇంటికి పంపించేస్తారు. మరి ఎక్కడ మనకు ప్రొటెక్షన్, ఎక్కడ ఉద్యోగాలు ఎక్కడ ఉంటాయి? 5 సంవత్సరాల తర్వాత ఆయన ఇక్కడ చేసి పైకి వెళ్ళి బయటకు వెళ్ళిన తర్వాత ఆయన ఏమైనా ఉద్యోగం చేయగలుగుతాడా? ఇంకొకళ్ళు అవకాశం ఇస్తారా? ఇంకో చోట అవకాశం దొరికిద్దా మీకు? కాబట్టి దానివల్ల అది డౌట్ ఉంది. అదేవిధంగా ఉమెన్కి నైట్ షిఫ్ట్ అంటున్నారు. నైట్ షిఫ్ట్ చేస్తే లాభమే ఉంది, చేస్తున్నారు, ఇప్పుడు కూడా చేస్తున్నారు. సాఫ్ట్వేర్లో ఇప్పుడు కూడా నైట్ షిఫ్ట్లలో చేస్తున్నారు, రెస్టారెంట్లో నైట్ షిఫ్ట్లలో చేస్తున్నారు, ఏరోప్లేన్ నడిపేవాళ్ళు నైట్లలో నడుపుతున్నారు. ఉన్నాయి, దాన్ని చట్టం చేస్తారు అంతే. అంటే బలవంతంగా కూడా రేపటి నుంచి ఆడపిల్లలు నువ్వు నైట్లో పనిచేయాల్సిందే, నీకు చట్టం ఉందని వాళ్ళు అడగటానికి ఇంకొక హక్కు కల్పించినట్టు యాజమాన్యానికి. అదేవిధంగా ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ చెప్పాను. ఈరోజు వర్కర్లకు వస్తుంది, రేపు ఆఫీసర్లకు వస్తుంది, వాళ్ళని కూడా అట్లాగే తీసుకుంటారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, రాత్రి పడుకున్నాడికి వాడికి తెల్లారే వస్తే ఎలాన్ మస్క్కి కనొచ్చిందనుకో 20,000 మందిని తీసేసారంటాడు వాడు. గూగుల్ వాడికి నిద్రలో వద్దు నష్టం జరుగుతుందంటే 10,000 మందిని తీసేయండి, బయటకు ఉద్యోగాలు తీసేయండి అంటాడు. రేపు రాబోయే రోజుల్లో మనకు కూడా అదే పరిస్థితి వస్తుంది, మనతో పాటు ఆఫీసర్లకు కూడా వస్తుంది. వాళ్ళు ఆఫీసర్లైనా మనమైనా ఉద్యోగస్తులమే, వ్యాపారవేత్తలకి ఎవరైనా ఒకళ్ళే. అదేవిధంగా గ్రాట్యుటీ ఎలిజిబిలిటీ 1 ఇయర్కి ఇస్తారు. అవును, ఒక సంవత్సరం నుంచి 2 సంవత్సరాలు తీసేస్తారు. నాకు 2 సంవత్సరాలు ఉద్యోగం ఇచ్చారు, నాకు గ్రాట్యుటీ ఎంత వస్తుంది? మిగతా నేను 30 సంవత్సరాలు ఏ ఉద్యోగం చేయాలి? ఉద్యోగం వస్తే కదా, గ్యారంటీ లేదుగా. ఇప్పుడంటే మనం ఒక 10 సంవత్సరాలు ఉంటే గ్రాట్యుటీ వస్తుందంటే కనీసం 10 సంవత్సరాలు చేస్తే అంత ఇంత గ్రాట్యుటీ వస్తుందని ఉంటుంది. అది కూడా వాళ్ళకి అనుకూలంగానే ఉంటుంది.
అదేవిధంగా ఉమెన్కి అత్తమామల్ని చేరుస్తామంటున్నారు. ఇప్పటికే తల్లిదండ్రులను అత్తమామలని ఈ మనకి ఇద్దరిని చేర్చి ఏం చేస్తారు? తల్లిదండ్రులు చేస్తున్నారు. ఇప్పుడు ప్రైవేట్ ఆర్గనైజేషన్లు ఉన్నాయి, సాఫ్ట్వేర్ కంపెనీలు ఉన్నాయి. ఏదైనా ఫ్రీగా వైద్యం ఇస్తున్నారా? ఇవ్వటలా. వీళ్ళు ఇన్సూరెన్స్ చేస్తేనే ఇస్తారు. వీళ్ళ జీతం నుంచి ఇన్సూరెన్స్ డబ్బులు కట్ అయితేనే వాళ్ళకి ఇస్తున్నారు, ఫ్రీగా ఏమి ఇవ్వటలేదు. రేపు కూడా అత్తమామలు చేసి ప్రీమియం ఇంకొక 4,000 10,000 పెంచుతాం. అదేవిధంగా దానివల్ల ఇప్పుడు మనం చూస్తున్నాం, మనకి ఇంతకుముందు ఏదన్నా అన్యాయం జరిగితే మేము లేబర్ ఆఫీసర్ దగ్గరికి వెళ్తాం, కన్సలేషన్లో వెళ్తాం, మేము హక్కులు సాధించుతామని ఒక ధైర్యం ఉండేది ఏది ట్రేడ్ యూనియన్లకి. ఇప్పుడుందా? 90లో కొత్త ఇండస్ట్రియల్ పాలసీలు వచ్చిన తర్వాత లేబర్ ఆఫీసర్లు అనేవాళ్ళు నామినలే. మనం బయట పంచాయతీ ఎట్లా చెప్తామో, ఇద్దరు కొట్లాడుకుంటే మధ్యలో మనిషి ఉండి పంచాయతీ చెప్తాడు, పెద్ద మనిషి. వాడికి చెప్తాడు, వీడికి చెప్తాడు. వాడికి ఇష్టం ఉంటే వినొచ్చు, ఇష్టం లేకపోతే నేను వినను అనొచ్చు. ఇప్పుడు అదే పరిస్థితి 90 తర్వాత. ఇప్పుడు దాన్ని ఆ ఉన్నది కూడా ఆ కొద్దిగా కూడా మార్చేసి వాళ్ళకి లేబర్ ఆఫీసర్లకు ఎవరు భయపడతారు? మన సింగరేణి భయపడదు, మిగతా కంపెనీలు పెద్ద పెద్ద వాళ్ళు భయపడరు. ఇప్పుడు మన ఓబీ కాంట్రాక్టర్ లాంటి వాడు భయపడరు. ఏదైనా చిన్న చిన్న కాంట్రాక్టర్ ఉంటే బుడ్డ కాంట్రాక్టర్ వాడిని బెదిరిస్తే ఈ తలనొప్పి ఎందుకు అని ఆ యూనియన్ లీడర్తో కాంప్రమైజ్ అయ్యి వాడికి పదో పదో ఇచ్చి పక్కకు తప్పుకుంటాడు. ఇప్పుడు దాన్ని కూడా మార్చి ఇన్స్పెక్టర్ కమ్ ఫెసిలిటేటర్ అట. అంటే ఏంది, నిన్ను పిలవడానికి కాంట్రాక్టర్ని పిలుస్తాడు, వాళ్ళు సాయంత్రం కూర్చున్నాం రా, యూనియన్ లీడర్ని పెడతారు, సాయంత్రం కూర్చొని మాట్లాడదాం రా అని. ఏ నేను రాను పో అంటే ఏమనలేడు. దానివల్ల ఉపయోగం ఏంది? ఆయనకి ఏం పవర్స్ ఉన్నాయి? ఉన్న పవర్స్ని తీసేస్తున్నారు. అదేవిధంగా ట్రేడ్ యూనియన్ మీకు తెలుసు, మనం ఒక 7 సభ్యులు ఉంటే ట్రేడ్ యూనియన్ పెట్టుకోవచ్చు, మన వాయిస్ మనం వినిపించవచ్చు, కార్మికుల ఇష్యూస్ మీద మాట్లాడవచ్చు. ఇప్పుడు ఈ కొత్త చట్టాలు రావడం వల్ల 10% సభ్యులు ఇప్పుడు మనం 40,000 మంది కంపెనీలో ఉంటే దాంట్లో 10% 4,000 మంది సంతకాలు పెడితే ఒక కొత్త యూనియన్ని రిజిస్ట్రేషన్ చేయడం వీలైంది. అది సాధ్యమైంది ఆ కొత్త యూనియన్ పెట్టడం? అదేవిధంగా యూనియన్ ఎలక్షన్లు జరిగితే 51% ఓట్లు వస్తేనే రికగ్నైజ్డ్ యూనియన్. 50% వచ్చినా లేదు, 49% వచ్చినా లేదు. మనం చూస్తున్నాం మన దేశంలో ఉన్న వేలాది మంది ఎమ్మెల్యేలు, వందలాది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు, చివరికి మన ప్రధానమంత్రి గారు ఉన్నారు. ఎవరికైనా 50% కన్నా ఎక్కువ ఓట్లు వచ్చినాయా? మరి కార్మిక సంఘానికి ఎందుకు అది ఆ రూల్ ఎందుకు పెట్టాలి? అది ఆ రూల్ దీంట్లో పెడుతున్నారు. అదేవిధంగా స్ట్రైక్ జరగాలంటే మనం ఒక నోటీస్ ఇచ్చి 21 రోజులు అయిన తర్వాత ఈ 21 రోజుల్లో మనకు సమస్య పరిష్కారం కాకపోతే మనం స్ట్రైక్ వెళ్ళొచ్చు. ఈ కొత్త చట్టం వచ్చిన తర్వాత మనం నోటీస్ ఇచ్చిన తర్వాత నెగోషియేషన్లోకి వెళ్ళాలి. దానికి 120 రోజులు ఏదో టైం ఉంది. ఈ లోపల నెగోషియేషన్ మాట్లాడాలి. యాజమాన్యం ఒప్పుకుంటే ఓకే, ఒప్పుకోకపోయినా యాజమాన్యం నేను ఒప్పుకోను, ఈ చర్చలు ఫెయిల్ అయినాయి అని రాసిచ్చిన తర్వాత మాత్రమే స్ట్రైక్ వెళ్ళాలి.
లేకపోతే స్ట్రైక్ చేయకూడదు. స్ట్రైక్ చేస్తే అది ఇల్లీగల్ స్ట్రైక్, దాని మీద యాక్షన్ తీసుకోవచ్చు. అవసరమైతే స్ట్రైక్ చేసిన కార్మికుల్ని డిస్మిస్ చేయొచ్చు. ఆ యూనియన్ లీడర్ స్ట్రైక్ నోటీస్ ఇచ్చిన ఆయన అరెస్ట్ చేసి జైలుకి పంపొచ్చు. మరి అది మనకు అనుకూలంగా ఉన్నట్టేనా? అదేవిధంగా 8 గంటల పని విధానం, 8 గంటలు కాదు 12 గంటలు చేయండి, వారానికి 48 గంటలే చేయండి అంటున్నారు. ఈరోజు మీరు ఈపీ ఆపరేటర్ వస్తారు, 8 గంటల తర్వాత 7 నుంచి 3 వరకు దాటితే మనకు ఓటీ ఇవ్వాలని ఉంది. రేపు మేనేజర్ గారు ఏమంటారు, నువ్వు సాయంత్రం 6 దాకా నడపవా బాబు అంటారు. నువ్వు నడపాల్సిందే, నువ్వు అవసరమైతే నీకు శనివారం నువ్వు ఇచ్చేస్తా, వదిలిపెడతా, నీకు డ్యూటీ అవసరం లేదు, నువ్వు 5 రోజులే చేయి, 4 రోజులే చేయి, శుక్ర శని ఆది ఇంట్లో పడుకో, కానీ ఇప్పుడు నాకు 12 గంటలు నడపమంటాడు. అంటే ఏంటి, ఇండైరెక్ట్గా మనకొచ్చే ఓటీలను తీసేయటం, శ్రమ దోపిడీ చేయటం, వాళ్ళకి అవసరం వచ్చిన వాళ్ళనే వాడుకోవటం, ఇవన్నీ చేయడానికి ఇట్లాంటివి ఇంకా చాలా ఉన్నాయి. సమయం చాలా తక్కువ ఉంది కాబట్టి దీన్ని నేను కొన్ని విషయాలకే నేను పరిమితం అవుతున్నాను. మిగతా సోదరులు మాట్లాడినట్టు చెప్తారు. గతం నుంచి మీకు చెప్తున్నాం, ఇలాంటివన్నీ అంటే చట్టాలు బలంగా ఉన్నప్పుడు మాత్రమే సాధ్యం కాలేదు. ఇప్పుడు కేవలం ఈ కోడ్లని మార్చడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే పారిశ్రామికవేత్తలకి అండదండగా ఉండాలి ప్రభుత్వం. అన్ని ప్రైవేటైజేషన్ అవుతున్నాయి. వాళ్ళకి కనుక మీరు ఒకసారి ఆలోచించండి, మనం మేడే చేస్తున్నాం. ఎందుకు చేస్తున్నాం? చికాగోలో మనం పోరాటం చేస్తే మేడే వచ్చింది. కానీ ఈరోజు అమెరికాలో ఉన్న ఆ కార్మిక సంఘాలు లేవు, ప్రపంచంలో ఎక్కడా లేవు. ఒక్క మన ఇండియాలోనే అంతో ఇంతో బలంగా ఉన్నాయి. ఈ సంఘాన్ని కూడా నిర్వీర్యం చేసి ప్రైవేటు పెట్టుబడిదారులకి దారాదత్తం చేయడానికి, మనకున్న జాతీయ సంపద అంతని వాటిని కట్టబెట్టడానికి, మనకున్న పోర్ట్లు, ఎయిర్పోర్ట్లు, తర్వాత ఈ బొగ్గు లాంటి ఖనిజ సంపద మొత్తం వాళ్ళకి దోచిపెట్టడానికి అంతో ఇంతో యూనియన్లు గొడవ చేస్తున్నాయి. కాబట్టి వీళ్ళని ఏమీ లేకుండా నిర్వీర్యం చేయడానికి ఈ చట్టాలు తీసుకొచ్చారు. అందుకనే యూనియన్లుగా మేము అందరం వ్యతిరేకిస్తున్నాం. మీరందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఇలాంటి పోరాటాల్లో రాబోయే రోజుల్లో పోరాటాలు తీసుకోబోతున్న యూనియన్లు రేపు 26వ తారీఖున దేశవ్యాప్తంగా అన్ని యూనియన్లు కలిసి నిరసన కార్యక్రమాలు తెలియజేస్తున్నారు. దానన్నింటిలో మీరు పాల్గొనాలని, అదేవిధంగా ఏ విషయాలైతే మేము ఇక్కడ లేవనెత్తామో ఆ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్లాలని నేను ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.